Movie ఇండస్ట్రీలో అడుగుపెట్టిన వారి జీవితాలు అనూహ్య మలుపులు తిరుగుతూ ఉంటాయి. కొందరివి అందనంత ఎత్తుకుపోయి అందరినీ ఆశ్చర్యపరిస్తే, మరికొందరివి మరింత దిగజారిపోయి అయ్యో పాపం అనిపిస్తుంది. మరి హీరోయిన్ల విషయంలో ఇటువంటి ఉత్థాన పతనాలు మరీ ఎక్కువగా ఉంటాయి. కొందరు హీరోయిన్లు ముందు చూపుతో వ్యవహరించిన ఫలితంగా ఎక్కడికో ఎదిగిపోతారు. మరికొందరేమో ఆలోచన రహితంగా వ్యవహరించి తాము సినీ రంగ ప్రవేశం కంటే దారుణమైన స్థితికి పడిపోయారు. చిరంజీవితో పాటు అనేక మంది హీరోలతో జట్టు కట్టి హిట్ పెయిర్ గా ముద్ర వేసుకున్న madhavi కొద్ది కాలం పాటు తెలుగుతో పాటు కొన్ని ప్రాంతీయ భాషల సినీ రంగాలను ఏలారు. ఓ సంప్రదాయ నాట్యకారిణిగా కెరీర్ ను స్టార్ట్ చేసిన ఆమె ఆస్తి 10,000 కోట్ల పైమాటే అంటే ఆశ్చర్యం కలగమానదు. madhavi 1962 సెప్టెంబర్ 14న హైదరాబాద్ లో పుట్టింది. తల్లి పేరు శశిరేఖ, తండ్రి పేరు గోవిందరాజు. 8 ఏళ్ల వయసులోనే భరతనాట్యం నేర్చుకున్న madhavi 1000కి పైగా ప్రదర్శన ఇచ్చారు. ఈమె సినీ రంగ ప్రవేశం చాలా విచిత్రంగా జరిగింది. 13 ఏళ్ల వయసున్నప్పుడు ఆమె అబిడ్స్ లోని స్టామినీ స్కూల్లో 8వ తరగతి చదువుతోంది. అప్పుడు స్టార్ డైరెక్టర్ గా ఉన్న దర్శకరత్న దాసరి నారాయణరావు కంటపడ్డారు. ఇక అంతే, ఆమె జీవితానికి గోల్డెన్ స్టోన్ పడింది. ఆయన దర్శకత్వం వహించిన తూర్పు పడమర సినిమాతో ఆమె వెండితెరకు పరిచయమయ్యారు. ఇక ఆ తర్వాత జీవితంలో వెనక్కి తిరిగి చూసుకోలేదంటే నమ్మండి. ఆమె నటించిన సినిమాలన్నీ కూడా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించడంతో ఆఫర్లు క్యూ కట్టాయి. ఇక తెలుగు, కన్నడ, తమిళ, మలయాళ, హిందీ, ఒరియా భాషల్లో నటించారు madhavi. తన 17th year కే సినీ కెరీర్లో 300కు పైగా సినిమాలు చేశారంటే ఎంత ఆశ్చర్యం కలుగుతుంది. 80, 90 దశకాల్లో సినీ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపారనే చెప్పుకోవాలి. ఇక చిరంజీవితో ఆమె సినీ ఇండస్ట్రీలో సూపర్ హిట్ జోడీ అనిపించుకున్నారు. వాళ్ళిద్దరి కాంబినేషన్ లో చట్టానికి కళ్ళు లేవు, కోతల రాయుడు, దొంగ మొగుడు, ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య తదితర సినిమాలు సూపర్ సక్సెస్ అయ్యాయి. ఇక మాధవితో జట్టు కట్టి చిరు నటించిన ఖైదీ అయినా సినీ జీవిత చరిత్రలోనే తిరగరాసింది. ఆయన భారతీయ భాషలోని అగ్ర హీరోలందరితో నటించి అనేక మైల్ స్టోన్లు అందుకున్న ఆమె వ్యక్తిగత జీవితం కూడా అంతే అనూహ్యమైన మలుపు తిరిగింది. madhavi ఆధ్యాత్మిక గురువు రామస్వామి శిష్యురాలు. ఆయన సలహా మేరకు ఆయన శిష్యుల్లో ఒకరైన రాజ్ శర్మను వివాహమాడారు. రాజ్ శర్మ జర్మన్ మూలాలున్న భారతీయుడు. తల్లి పంజాబీ, తండ్రి జర్మన్. ఆయన పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీ ఓనర్. పెళ్లి తర్వాత సినీ కెరీర్ కు ముగింపు పలికిన madhavi తన భర్తతో కలిసి అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఆమె ఆయన బిజినెస్ లో యాక్టివ్ గా ఉన్నారు. వారి ముగ్గురు అమ్మాయిలు కూడా వ్యాపారంలో రాణిస్తున్నారు. ఇప్పుడు వారి ఆస్తి 10,000 కోట్ల పైమాటేనట. సాధారణ కుటుంబం నుంచి వచ్చిన ఇటు కెరీర్ ను అటు భవిష్యత్తు జీవితాన్ని చక్కగా ప్లాన్ చేసుకున్న మాధవిని అందరూ కాంప్లిమెంట్ల వర్షం కురిపిస్తూ ఉంటారు. నేటి తరం హీరోయిన్లు ఆదర్శంగా తీసుకోవాలని టాలీవుడ్ పెద్దలు సూచిస్తున్నారట. madhavi గారు, hats off to you. We are proud of you.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.